డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కాట్రేణికోన మండలంలో ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు అమ్మి రైతులు ముంచిన షాపు యజమానికి నోటీసులు ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ ఏఓబి మృదుల నారుమడులను పరిశీలించారు కాట్రేణికోన మండలం చెరువు గ్రామ పరిధిలో భారతీయ కంపెనీకి చెందిన మూడు వందల ముప్పై మూడు రకం విత్తనాలు సుమారు ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే మొలకలు వచ్చినట్లు ఏవో నిర్ధారించారు ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు అమ్మిన షాప్ యజమానికి నోటీసులు ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ ఏవో తెలిపారు ప్రైవేట్ సీడ్ విత్తనాలు అమ్మిన విత్తనాలు కొన్న రైతులకు రసీదులు ఇవ్వకపోయినా సీడ్ కంపెనీల పైన షాపు చట్టపరంగా చర్యలు తప్పవని వ్యవసాయ శాఖ ఏవో తెలిపారు గతంలో కూడా కమిషన్లకు కక్కుర్తిపడి ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు నకిలీ ఎరువులు పురుగుల మందులు అమాయక రైతులకు అంటకడుతున్నారని ఆరోపణలు రాకపోలేదు నార్మల్ మొలక రాలేదని చెప్పి మనకి పత్రికా ప్రకటనలో ఇలా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది దీనిలో భాగంగా ఫీల్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగిందండి ప్రతి ఒక్క రైతుని మనం మ్యాక్సిమం కలిసి ఎంక్వైరీ చేయగా సుమారు ఇరవై ఎనిమిది మంది రైతుల వరకు మాకు తెలియజేసిన విధంగా ఫీల్ లో ఎంక్వైరీ చేసినప్పుడు కూడా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే జనరేషన్ మొలక శాతం వచ్చింది అదేవిధంగా వీళ్ళు ఈ రైతులు భారత్ మూడు మూడులనే రకము మన శ్రీ వెంకటేశ్వర వెంకట సుబ్రహ్మణ్యం ట్రేడర్స్ ద్వారా కొనుగోలు చేయడం జరిగే చేశారండి అయితే మనకి జర్మరేషన్ అనేది ఎయిటీ పర్సెంట్ పైన రావాలి అదేవిధంగా రైతులు కూడా చాలా నష్టపోయారు నష్టపోయారని తెలియజేశారు మీ దీన్ని ఎంక్వైరీ చేసి షాప్ డీలర్కి కూడా మనం షోకాల్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి షోకాల్ నోటీస్ ఇచ్చి రైతులు రైతులకి ఖచ్చితంగా కొనుగోలు చేసినప్పుడు బిల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని తెలిపాము అదేవిధంగా మొలక శాతం కట్టి మొలక శాతం బట్టి జనరేషన్ రిజిస్టర్ మెయింటైన్ చేసి మొలక శాతం ఎక్కువ ఉంటేనే తప్ప రైతులకి అమ్మకూడదని తెలియజేశాం దీన్ని మనం ఇది ల్యాస్ మనం శాంపుల్ కూడా కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరిగిందండి ఇంకా ల్యాబ్ రిజల్ట్స్ అయితే రావాలి టార్గెట్స్ శాంపుల్ తీసే భాగంలో మనం తీసి కలెక్ట్ చేయడం జరిగింది ఇలాంటివి ఇంకేమన్నా వస్తే ఖచ్చితంగా కటింగ్ చర్యలు తీసుకొని పడతాయని ఇలాంటి మొలక లేని విత్తనాలు అమ్మకూడదని చెప్పి మన షా షాప్ అతనికి కటింగ్ చర్యలు తీసుకు తీసుకుంటామని తెలియజేస్తూ షోకాస్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది ఇలాంటివి ఏమీ జరగకుండా మండలంలో ఎప్పుడు నాణ్యమైన విత్తనం మనం సరఫరా అయ్యేటట్టు మేము జాగ్రత్తలు తీసుకుంటాం గంజనాయసర గారి దగ్గర ఇస్తున్నాలు తెచ్చానండి ఇతనాలు దగ్గర చేశానంటే ఏం పడలేదండి ఎవరో రాలేదండ ఇదో ఇలా ఉండాలన్నమా ఫస్ట్ అండి పదకొండు రోజులు మట్టి పాటలు ఏం తిరిగి సంచులు ఇచ్చే ఇతనలతో సంచులు ఇచ్చారండి ఇది కూడా ఇచ్చేసుకున్నారండి ఇస్తున్నారు కావాలన్నా సరేదండ చెంచులు ఇచ్చేసుకున్నారండి అదే ఇలా చేశారన్నమాట మాకు నష్టపడియారు ముప్పై బట్టలు పడుతుంది